Hi, welcome to View Point. Harirama Jogaiah గారు మరో సంచలనమైన లేఖను కాసేపటి క్రితం విడుదల చేశారు. ఇందులో ఆయన అల్టిమేటం జారీ చేశారు. pawan kalyanకు అలాగే చంద్రబాబులకు కలిపి ఆయన ఒక అల్టిమేటం జారీ చేశారు. ఇంతకీ ఏం చెప్పారో ఆ లేఖలో అనేది ఒక్కసారి మనం చూద్దాం. తాడేపల్లిగూడెం సభ లక్ష్యంగా ఆయన ఈ వ్యాఖ్యలు, ఈ లేఖను సంధించడం జరిగింది. అంటే ఇరవై ఎనిమిదవ తారీఖున తాడేపల్లిగూడెంలో సభ ఉన్నది. ఆ సభలో ఏం చెయ్యాలి అనే దానికి దిశానిర్దేశం చేస్తున్నట్టుగా ఈ లేఖ ఉన్నది అని చెప్పుకోవచ్చు. ఒక్కసారి లేఖ సారాంశాన్ని మీకు వివరిస్తాను. తాడేపల్లిగూడెం సభ బడుగు బలహీన వర్గాల భవిష్యత్తు ఏంటో తేల్చాల్సిందనే హెడ్లైన్తో ఆయన రాయడం జరిగింది. కాపులు భాగస్వాములుగా ఉన్న బడుగు బలహీన వర్గాలు యాచించే స్థితి నుంచి శాసించే స్థితికి చేరాలని, ఆనాడే వారి భవిష్యత్తుకు ఒక దారి ఏర్పడుతుందని నమ్మి దీన్ని సాధించే దిశగా రాజ్యాధికారం దక్కించుకోవాలనే ప్రయత్నం వారందరూ మొదలుపెట్టిన మాట వాస్తవం. ఈ ప్రయత్నంలో భాగంగానే janasena అధినేత pawan kalyan గారిని ముఖ్యమంత్రి చేయాలని వారు పెద్దన్న పాత్ర వహించడం ద్వారా బడుగు బలహీన వర్గాల బానిస సంకెళ్లను బద్దలు కొట్టి ఈ సామాజిక వర్గాలకు విమోచనం కలిగించాలనే ధ్యేయంతో ముందుకు నడుస్తున్న మాట కూడా వాస్తవం. ఈ ప్రయత్నంలో భాగంగానే తెలుగుదేశం పార్టీని కలుపుకుని మొదటి దశలో భూస్వామి అగ్రవర్ణ ఆధిపత్య వర్గాల్లో ఒకరైన వైఎస్ఆర్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి అరాచక పరిపాలనకు అంతం పలకాలనే ప్రయత్నం జరుగుతోంది. అయితే ఈ మధ్య జరుగుతున్న రాజకీయ పరిణామాలను పరిగణలోకి తీసుకుంటే తెలుగుదేశం janasena కూటమిలో బడుగు బలహీన వర్గాలకు పెద్దన్న పాత్ర వహిస్తూ తెలుగుదేశాన్ని కలుపుకొని రాజ్యాధికారం దిశగా ముందుకు నడుస్తున్నటువంటి janasena అధిపతి pawan kalyan గారి స్థానం కూటమిలో ఏమిటి, ఎక్కడ అనే మీమాంసతో సతమతమవుతున్న వివిధ బడుగు బలహీన వర్గాల సంఘీయుల పరిస్థితిని గమనిస్తూ ఉంటే వారు కోరుకుంటున్న బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం అనే అంశం పక్కదారి పడుతున్నట్టుగా కనబడుతోంది. ఈ అంశానికి సముచితమైన సమాధానం కోసం ఎన్నికలైనంత వరకు ఆగటానికి వీల్లేదు. అరాచక పరిపాలన సాగిస్తున్న వైఎస్ఆర్ పార్టీని ఓడించడం అనే అంశానికి గండిపడ్డానికి ఎట్టి పరిస్థితుల్లో వీల్లేదు. బడుగు బలహీన వర్గాలు ఆశిస్తున్న ప్రకారం వారి సంతృప్తి మేరకు అధికారం పంచుకోవటంలో pawan kalyan గారి పాత్ర ఏమిటో, చంద్రగా చంద్రబాబు గారి పాత్ర ఏమిటో తెలియకుండా ముందుకు వెళ్ళడానికి వీల్లేదు. అధికారంలో సగభాగం జనసేనకు దక్కాలి. గౌరవప్రదమైన హోదాలో pawan kalyan గారు పదవి దక్కించుకోవాలి. ఆ హోదాతో కూడిన పదవితో బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి, సమాజంలో వారి గౌరవానికి తగ్గ నిర్ణయాలు తీసుకోగలిగిన సర్వాధికారాలు pawan kalyan గారికి దక్కాలి. ఈ ప్రశ్నలకు సంతృప్తికరమైన సమాధానం కూటమిలో ముఖ్య భాగస్వాములైన తెలుగుదేశం అధినేతల ద్వారా తాడేపల్లిగూడెంలో హాజరయ్యే ప్రజానీకం పొందగలగాలి. ఇక్కడ కీలకమైన అంశాలు ఆయన ప్రస్తావించారు. ఈ రకమైన సమాధానం కోసం బడుగు బలహీన వర్గాల క్షేమం కోరే ప్రతినిధుల్లో ఒకనిగా ఎదురు చూడదలుచుకున్నాను. ఇటువంటి సంతృప్తికరమైన సమాధానం దక్కిన వెంటనే సభకు హాజరైన బడుగు బలహీన వర్గాలైన జన సైనికుల హర్షధ్వానాలు నేను వినగలగాలి, నాకు నమ్మకం కలగాలి. లేనిచో బడుగు బలహీన వర్గాలు కోరుకునే రాజ్యాధికారం దక్కించుకోగలిగిన pawan kalyan గారి ఆ విధమైన హోదా దక్కగల దిశగా ఏ విధమైన చర్య వ్యక్తిగతంగా నేను తీసుకోదలుచుకున్నాను, ఇరవై తొమ్మిదవ తారీఖున ప్రకటించి ముందుకు వెళ్ళదలుచుకున్నానని ప్రజానీకానికి తెలియపరుస్తున్నా. ఈ సందర్భంలో మీ అందరి ఆశీస్సులు కోరి harirama jogayya. ఇది ఆయన రాసిన లేఖ. లాస్ట్ పేరాలో ఆయన ప్రస్తావించింది ఏంటంటే, బడుగు బలహీన వర్గాలు కోరుకునే రాజ్యాధికారం దక్కించుకోగోరి pawan kalyan గారికి ఆ విధమైన హోదా దక్కగల దిశగా ఏ విధమైన చర్య. కొంచెం అంటే ఓవరాల్గా నేను సమ్మరీ చేస్తా. తాడేపల్లిగూడెంలో సభ జరుగుతోంది. ఆ సభలో మీరు pawan kalyan గారికి ముఖ్యమంత్రి పదవిలో షేర్ ప్రకటన చేయాలి అనేది ఓవరాల్గా సారాంశంగా నాకు కనపడుతోంది. మరి ఇది ఇందులో కొత్త ఏముంది? ఆయన చాలా రోజుల నుంచి అడుగుతూనే ఉన్నారు కదా, రెండున్నర సంవత్సరాలు కావాలని అడిగారు, లేకపోతే మొదటి మూడు సంవత్సరాలు మీరు చేయండి, లేకపోతే రెండు సంవత్సరాల తర్వాత pawan kalyan గారికి ఇవ్వండి అని కోరారు. లేదు తత్సమాన అంటే సమ ఉప ముఖ్యమంత్రి కాకుండా కో చీఫ్ మినిస్టర్ అనే హోదాను క్రియేట్ చేసి ఇవ్వండి అని కూడా ఆయన అడిగారు. కొన్ని రెవెన్యూ శాఖ, హోంశాఖ లాంటి కీలకమైన శాఖలు ఆ కో సీఎం పరిధిలో ఉండేటట్టుగా చేయాలని కూడా ఆయన కోరారు. గతంలో కోరిన వాటికి ఇది భిన్నమేం కాదు, కొత్తగా ఆయన ఏం రాయలా. కానీ ఇక్కడ లాస్ట్ పేరా మాత్రం చాలా కీలకంగా మనం చదువుకోవాల్సిన అవసరం ఉన్నది. pawan kalyan గారు బడుగు బలహీన వర్గాలకు అధికారం దక్కాలి అంటే pawan kalyan గారికి అధికారం దక్కాలి. అలా దక్కనిచో ఆ రకమైన ప్రకటన మీరు తాడేపల్లిలో చెయ్యకపోతే నేను తీసుకోబోయే నిర్ణయాలకు ఇరవై తొమ్మిదో తారీఖు నేను తీసుకోబోయే నిర్ణయాన్ని ప్రకటిస్తాను అని చెప్పారు ఆయన. అంటే ఆయన తీసుకోబోయే నిర్ణయం ఎలా ఉంటుంది అనేది ఇక్కడ చర్చనీయాంశం. ఆయనకు నమ్మకం కలిగేలా ప్రకటన ఉంటేనేమో ఓకే, అలాంటి ప్రకటన లేకపోతేనేమో pawan kalyan గారికి అన్యాయం జరుగుతుంది అని అని ఆయన భావించిన తరుణంలో ఆయన ఎలాంటి నిర్ణయానికైనా తీసుకోవడానికి వెనకాడబోను అన్నట్టుగా ఆయన సందేశం ఇచ్చారు. మరి ఏం నిర్ణయం తీసుకుంటారు అనేది ఆయన ఒకవేళ మళ్ళీ ఏమన్నా బడుగు బలహీన వర్గాలు ఈ కూటమికి ఓటు వేయొద్దని మీరు ఆయన ఏమన్నా కోరతారా అంటే అది నాకు కనబడట్లే. ఎందుకంటే అరాచక పరిపాలన, మరి బడుగు బలహీన వర్గాల అధికార వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ janasena party కూటమికి వేయకపోతే ఈయన చెప్పినట్టుగా జోగయ్య గారు చెప్పినట్టుగా మరి ఎవరికి వేయాలి? సో ఆల్టర్నేటివ్ ఏంటి? వైసీపీకి. వైసీపీ ఆల్రెడీ అరాచక పరిపాలన అంతమొందించాలని అనేక సందర్భాల్లో జోగయ్య గారు కోరారు. అలాంటప్పుడు వైసీపీకి వేయమని ఆయన కోరే అవకాశం ఆ ప్రసక్తే లేదు. మరి వీళ్ళకి వేయమంటారా, వేయొద్దంటారా, వేసినా ఏం జరగాలంటారు, అసలు ఏం చెప్తారు అనేది ఇక్కడ ఒక థౌజండ్ డాలర్స్ క్వశ్చన్ లాగా మారింది. మరి harirama jogayya గారు అనుకున్నది ఏంటి, ఆయన ఇరవై తొమ్మిదో తారీఖు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతారనేది సర్వత్రా చర్చనీయాంశమవుతోంది. మరి ఇరవై తొమ్మిదో తారీఖు ఆయన ఎటువంటి లేఖ రాస్తారు అనేది మాత్రం సర్వత్రా ఉత్కంఠ రేపుతోంది. అయితే ఇరవై ఎనిమిది తారీఖు తాడేపల్లిగూడెం సభలో ఏం జరగబోతోందనేది కూడా ఇక్కడ మనకి కాస్త ఆసక్తికర పరిణామం. జోగయ్య గారు లేఖ రాసిన తర్వాత ఏమైనా పరిణామాలు చేంజ్ అవుతాయా? ఇప్పటికే janasena శ్రేణులు చాలా చోట్ల భగ్గుమంటున్న పరిస్థితుల్లో దీన్ని నష్ట నివారణ చేయడానికి జనసేనకు కొన్ని సీట్లు అదనంగా ఇస్తారు అన్న మాటలు కూడా సోషల్ మీడియా వినపడుతున్నాయి. కానీ మరి జోగయ్య గారు కోరుకుంటున్న విధంగా pawan kalyan గారికి అధికారంలో షేర్ అనేది చెప్తారా అంటే అది మరికొన్ని ఇతర సమస్యలకి ఏమన్నా దారి తీస్తుందా ఆ రకమైన ప్రకటన చేస్తే అనేది కూడా డెఫినెట్గా తెలుగుదేశం జనసేనలో ఆలోచిస్తాయి. ఈ నేపథ్యంలో ఎట్లాంటి నిర్ణయం ఉండబోతోంది, తాడేపల్లి సభలో ఏం మాట్లాడబోతారు, ఆ తర్వాత జోగయ్య గారు ఏం చేయబోతారు అనేది మాత్రం మనం వేచి చూడాల్సిందే.